అయ్ ఎలా లక్కీ?
ಬಾ ಇಲ್ಲ ಬಾ.
ఆ.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఇప్పుడు వీడియో ఏమి చూడండి, భోజనం, నైట్ భోజనము ముద్ద, ఉడుకుడుగా ముద్ద చట్నీ.
ಬಾ ಲಕ್ಕಿ.
ఫ్రెండ్స్, చట్నీ చేసారు చిన్నోళ్ళు, చేయగలుగుతున్నా ఇక్కడ
ನೀನು ತಿಂದ
శనగింజల చట్నీ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్.
ಬಾ. ನೋಡ್ತಾರೆ.
శనగింజల చట్నీ,
ಎಲ್ಲಿಗೆ
సాంబారు,
ಅಮ್ಮ
ఇది తరకారీ సాంబారు, ఇది అన్నం ఉడకన్నం.
ಅಮ್ಮ ಬಂದ್ಬಿಟ್ಟು ಬಾ ಬಾ
వీడియో తీస్తా ఉన్నాను, నువ్వు సైడ్లో ఉండాలి లక్కీ.
ఉన్నాయమ్మా పెట్టినా ఉన్నాయా?
ಬಾ. ಅಮ್ಮ
కామాక్షమ్మ ఇడ్లీనా ముద్ద ನೋಡಿಲ್ಲಿ ಇಲ್ಲ
ఎంత కావాలో అంతే వేసుకోండి లక్ష్మమ్మ,
ಇಲ್ಲ.
ಬೇಡವಾ
ఎంత కావాలో అంతే వేసుకోండి.
ಇರ್ಲಿ ಅಮ್ಮ.
ನೀನು ಇಟ್ಕೊಮ್ಮ, ನೀನು ಇಟ್ಕೋ.
ఇడ్లీనా? ఊ ಅಂತ ఊగులాడిస్తుంది.
ಅಮ್ಮ, ನೀನು ಇಟ್ಕೊಂಬಂದೆ
ఇಟ್ಕೋತೀನಿ ಇಟ್ಕೋತೀನಿ, ಇದೇ ಇಲ್ಲಿ ಇಟ್ಕೋತೀನಿ, ತಿನ್ನು.
ತಟ್ಟಿಲ್ಲಲ್ಲ.
ತಟ್ಟೆ ತಗೊಂಡ್ ಬರ್ತಾರೆ. ಹಾ ತಿನ್ನು,
ನೀನು ತಿನ್ನು.
ತಿನ್ ತಿನ್ ತಿನ್ನು.
ಬಾಮ್ಮ.
ತಿನ್ ತಿನ್ ತಿನ್ನು.
చెయ్యి మొక్కుతా ఉండకూడదమ్మా, తీసేయాల.
ಕೈ ಮುಗಿತಾ ಇರಬಾರ್ದು.
ಹ್ಞೂ
ಈ ತಟ್ಟೆ ಎತ್ಕೊತೀಸ್ಕೊಂಡು
ಬಾಮ್ಮ.
వద్దు అనుకున్నా.
ఈడేసుకోండి.
ಹ್ಞೂ ಬರ್ಲಮ್ಮ, ಬಾಮ್ಮ. ಹೋಗ್ಬಿಟ್ಲ ಲಕ್ಕಿ.
ತಿನ್ನು.
ನೀನು ತಿನ್ನು.
ಹಾಂ, ತಿನ್ ತಿನ್ ತಿನ್ನು.
ಬಾ
ತಿನ್ನು ಅಜ್ಜಿ, ತಿನ್ನು ತಿನ್ನು ತಿನ್ನು.
ಬಾಮ್ಮ. ತಿನ್ನವಂತ ಅಮ್ಮ.
తిన్నారంత.
ನೀ ಅನ್ನ ಕೂಡ ಊಟ ಮಾಡು.
ఫ్రెండ్స్, ముద్ద చట్నీ చాలా బాగుంది. శనగింజల చట్నీ ముద్ద చాలా బాగుంది ఉడుకుడుగా. కామాక్షం కోసమే నాకు ఇప్పుడు ఆకలి లేదు, ఇంకా కొంచెం తింటానంటే కూడా కామాక్షం వినేలే, తిండి తిండి అంటా ఉంటుంది.
ಹ್ಞೂ ಮತ್ತೆ ನೀನು ನೀನು ತಿನ್ನು, ನಾ ತಿನ್ಬೇಕಮ್ಮ.
ఆయన కోసమే తింటా ఉండేది ఫ్రెండ్స్. తినಬೇಕು వెళ్తా చెప్తా ఉంది చూడండి ఫ్రెండ్స్.
ನೀನು ನೀನು ಅಮ್ಮ, ನಾ ತಿನ್ಬೇಕ.
సరే తిను.
ಅಮ್ಮ ಅಲ್ಲಿ ಹೋಗ್ಕೊಂಡ ಲಕ್ಕಿ ನೋಡು.
లక్కీ ಹೌದು.
ಬಾ ಲಕ್ಕಿ.
ఫ్రెండ్స్, మా వీడియోస్ ఇష్టమైంది అంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much friend, thank you.
ಹ್ಞೂ ಬರಲ್ಲ.